మాజీ మంత్రిపై నోరు పారేసుకుంటారా అని బీసీ సామాజిక వర్గానికి చెందిన మాజీ మహిళా మంత్రి విడదల రజిని అనుచరుణ్ణి అదుపులోకి తీసుకునే క్రమంలో ఆమె పట్ల చిలకలూరిపేట రూరల్ సీఐ బి సుబ్బారాయుడు ప్రవర్తించిన తీరు దుర్మార్గమని ఏలూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దూలం నాగేశ్వరరావు, ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జి మామిళ్లపల్లి జయప్రకాష్ పేర్కొన్నారు. సోమవారం జిల్లా వైసీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. ఇటీవల విడదల రజనీని పీఏ అరెస్ట్ చేసే క్రమంలో కారు నుంచి బయటకు లాగి దురుసుగా ప్రవర్తించడం సహేతుకం కాదని అన్నారు. విలేకరులతో మాట్లాడారు. చిలకలూరిపేట రూరల్ సీఐ సభ్యత సంస్కారాలు మర్చి రాక్షసత్వం ప్రదర్శించడం సిగ్గుచేటని అన్నారు. అరెస్టుకు కారణం చెప్పాలని అడిగితే మహిళను చూడకుండా కేసు పెడతారా అంటూ ఆమె కారులో నుంచి బయటకు లాగివేయడం దుర్మార్గమని అన్నారు. అనుచితంగా ప్రవర్తించిన సీఐపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఒక బీసీ మహిళపై ఇంత దారుణంగా ప్రవర్తించడం చరిత్రలో ఎక్కడా లేదని అన్నారు. సీఐ టీడీపీ కార్యకర్తగా పనిచేస్తున్నారని మండిపడ్డారు. సమావేశంలో నగర పార్టీ అధ్యక్షులు గుడిదేశి శ్రీనివాసరావు, నాయకులు నెర్సు చిరంజీవులు, మునల జాన్ గురునాథ్, కిలాడి దుర్గారావు, కార్పొరేటర్లు జిజ్జువరపు విజయ నిర్మల, పలువురు పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఏలూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో రెండు రోజుల క్రితమే మాజీ మంత్రి, ఒక బీసీ నేత, ఒక మహిళా నేతగా ఉన్నటువంటి విడదల రజనీ గారి పట్ల Chilakaluripet rural S I, rural C I గారు సుబ్బానాయుడు గారు అనుచిత ప్రవర్తన పైన ఈ రోజున మేము ఆయన ప్రవర్తన పట్ల మేము ఖండిస్తూ ఈ రోజున ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. సుబ్బానాయుడు గారు, ఆ సుబ్బానాయుడు గారు వారు అంత దారుణంగా మరి ప్రవర్తించాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందనేది కూడా వింతగానే ఉంది. ఎందుకంటే కారులోంచి లాగి మరి తోసేసి వారి పిఏ పట్ల అరెస్ట్ చేయాలంటే అరెస్ట్ చేసుకోవచ్చు, తప్పేం కాదు. అరెస్ట్ చేయొద్దని ఆవిడేం అనలేదే. సిఐ గారు ఏమిటి విషయం ఏంటి అని అడుగుతూ చెప్పమంటంలో తప్పే ఉంది. దౌర్జన్యంగా ఏదో ఒక తెలుగుదేశం కార్యకర్తలాగా ప్రవర్తించాల్సిన అవసరం మరి సుబ్బానాయుడు గారికి ఉందా? ఒక మహిళా నేత, అందులో ఒక బీసీ మంత్రిగా పనిచేసినటువంటి, నిన్నటిదాకా పనిచేసినటువంటి మరి ఆవిడపైన ఇంత దారుణంగా దౌర్జన్యంగా ఉంటే కేవలం రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చే అమలు చేసేది నేనే అమలు చేస్తున్నానని ఆయన మరి సీఏ గారు రొమ్ము విరుచుకుని చెప్పాలని అనుకుంటున్నాడా? ఈ ప్రభుత్వంలో మీలాంటి వాళ్ళని, ఈ సుబ్బానాయుడు గారు లాంటివి సీఏల్ని కొంతమందిని ఎంపిక చేసుకుని రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు అమలు చేయటానికి ఈ ప్రభుత్వం ఆరాటపడిపోతుంది. ఇది ఎంతో కాలం ఉండదు, ప్రజలు గ్రహిస్తున్నారు. రేపు రాబో కాలం ఈ తప్పిదాలన్నింటిని కూడా ఈ తప్పిదాలన్నింటిని కూడా మీరు రేపొద్దున మీ అందరికీ కూడా తప్పని పరిస్థితిగా జవాబు చెప్పే రోజు వస్తుంది. ఇలాంటి చర్యలు, దుశ్చర్యలు మానుకోవాలని కూడా మేము హితవు పలుకుతున్నాం.
ఆపరేషన్ సింధూర్లో మన దేశం కోసం ప్రాణాలు అర్పించిన మన రాష్ట్ర వీర జవాన్ మురళీ నాయక్, అలాగే మెడికల్ ఆఫీసర్ కింద నుండి బెంగళూరులో విధి నిర్వహణ చేస్తా యుద్ధంలో అక్కడ జవాన్లకు వైద్య సదుపాయం ఇవ్వడానికి వెళ్ళిన అశోక్ కుమార్ వీరమరణం పొందాడు. వాళ్ళిద్దరికీ ముందుగా మా వైఎస్ఆర్ పార్టీ తరఫున నివాళులు అర్పిస్తున్నాం. అలాగే ఈరోజు ఈ మీడియా ముందుకు మా జిల్లా పార్టీ ఆఫీస్లో జిల్లా అధ్యక్షులతో పాటు ఈ మీడియా సమావేశంలో నిన్న మాజీ మంత్రి బీసీ నాయకురాలు విడదల రజనీ గారిపై ఒక సిఐ చేసిన అనుచిత ప్రవర్తన చాలా జుగుప్సాకరంగా ఉంది. ఇలాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం అవ్వకూడదు. దీని మూలాన ప్రతి పౌరుడు ఇవాళ ఉన్న ఈ జరుగుతున్న ఈ పాలనని గమనిస్తున్నారు. ఒక మహిళా మంత్రి తన పిఏని ఎందుకు మీరు అరెస్ట్ చేస్తున్నారు చెప్పి కారణం చెప్పి అరెస్ట్ చేయమంటే మహిళా మంత్రిని కూడా నువ్వు అడ్డం వస్తే నిన్ను కూడా అరెస్ట్ చేయాల్సి వస్తుందని ఏకవచనంతో మాట్లాడిన సిఐ గారిని పై తగు క్రమశిక్షణా చర్యలు తీసుకోవాలని, వెంటనే సస్పెండ్ చేయాలని, అలాగే ఇలాంటి సంఘటనలు పునరావృతం అవ్వకోకుండా చూడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.